హలో.
హలో.
నమస్తే.
అవును, నేనే మాట్లాడుతున్నా. ఎవరు?
One minute sir.
Hello sir, మేము కోటక్ మహీంద్రా బ్యాంక్ పరంగా కాల్ చేస్తూ ఉండేది. మీరు క్రెడిట్ కార్డ్ యూస్ చేసుకొని రీపేమెంట్ ఏం లేదు కదా sir, eighty five thousand two hundred rupees ఉంది.
కార్డ్ నెంబర్ కన్ఫర్మ్ చేయండి.
ఒక నిమిషం sir. Three card number.
Last payment ఎప్పుడైంది? డ్యూ డేట్ చెప్పండి. లాస్ట్ నేను ఎప్పుడు పేమెంట్ చేశాను?
ఒక నిమిషం సార్. సార్, మీరు ఎప్పుడు చేస్తుంటారు సార్? మీరు ఎప్పుడు చేస్తుంటారు లాస్ట్ పేమెంట్?
లాస్ట్ పేమెంట్ నేను చేసి వన్ ఇయర్ అవుతుంది. One year one and half year అవుతుంది.
వన్ అండ్ హాఫ్ ఇయరా? ఒక నిమిషం సార్.
టూ ఇయర్స్ కూడా అనుకోవచ్చు.
ఓకే సార్, ఇప్పుడు సెటిల్మెంట్ చేసుకొని క్లోజ్ చేసుకోగలరా సార్? ఇప్పుడు ఎంత అవుతుంది అంటే నేను చెప్తాను.
చెప్పండి ఎంతకి? చెప్పండి చెప్పండి చెప్పండి. మీ పేరు?
నా పేరు సార్ ఐశ్వర్య అంత సార్.
మీ పేరు ఐశ్వర్య?
ఐశ్వర్య.
ఓన్లీ ఐశ్వర్యనా? ఓకే, చెప్పండి.
ఒక నిమిషం సార్, ఎంత అవుతుంది ఎంత చెక్ చేస్తాను.
తొందరగా, నాకు టైం లేదు మేడం.
హలో
నాకు టైం లేదు, తొందరగా చెప్పండి.
sir sir forty two thousand six hundred rupees అవుతుంది సార్.
ఫార్టీ టూ థౌజండ్ పడుతుందా? ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నారు మీరు
సార్.
Vintage account.
మీది ఉండేది eighty five thousand two hundred forty two rupees ఉంది. సో అది మేము చేసిస్తే forty two thousand six hundred rupees చేసిస్తాము sir.
తక్కువ కాదా ఇంకా?
సార్, లెటర్ వచ్చి త్రీ డేస్ అవుతుంది. సో లెటర్ చూడితే అందుకు మీకు పేమెంట్ చేయాలి సార్.
లెటర్ లెటర్ లెటర్ది కాదు మేడం, మీరు ఇంకా తక్కువ చేయలేరా అమౌంట్ అంటున్నాను.
ఇదే ఫైనల్ సార్.
ఇదే ఫైనలా? దీనికన్నా తక్కువ కాదా?
ఒక నిమిషం అడుగు చూడతామండి సార్ దగ్గర మీరు కన్ఫర్మ్గా పేమెంట్ చేస్తాను అంట అంటే.
ఎక్కడ మీ మీ ఏజెన్సీ ఎక్కడ?
సార్, ఇది బెంగళూరు
బెంగళూరా? ఎందుకు లోకల్ ఎందుకు ఇస్తలేరు మీ ఏజెన్సీ వాళ్ళకి? హైదరాబాద్ మా నేను హైదరాబాద్లో ఉంటా కదా, ఇంకా లోకల్ వాళ్ళకి ఇవ్వాలి కదా, లోకల్ వాళ్ళు చూసుకుంటారు కదా అది. మీరు బెంగళూరు నుంచి కాల్ చేస్తే ఎలా?
సార్. లాస్ట్ ఫార్టీ కేకి అప్డేట్ అవుతుంది సార్.
మీరు ఆడ మెన్షన్ చేయండి, కస్టమర్ చెప్తున్నాడు లోకల్ వాళ్ళకి మనీ మీ ఏజెన్సీ, ఓకేనా? వేరే చోటు ఇస్తే మేము ఎలా మాట్లాడాలి చెప్పండి. మీ ఏజెన్సీ పేరు చెప్పండి ఒకసారి.
ఉన్నారా మేడం?
సార్ ఏజెన్సీ నేమ్ ఏమో వచ్చేది సార్. మీరు బ్యాంక్లో పోయి దగ్గర చెక్ చేపిస్తుంది దగ్గర.
ఏజెన్సీ పేరు నేను వెరిఫై చేస్తున్నాను, ఎందుకంటే మీరు బెంగళూరు అంటే నాకు డౌట్ వస్తుంది. బె బెంగళూరు చాలా స్కామ్స్ నెంబర్ వస్తున్నాయి నాకు ఆల్రెడీ చెప్తున్నారు మేడం.
సార్ ఇది స్పామ్ నెంబర్ వస్తుంది ಅಂತ అంటే ఇది నంబర్ అంతా కస్టమర్ బ్లాక్ చేస్తుంటారు కదా, సో నంబర్స్, సో ಅದಕ್ಕೆ బ్లా ఈ ಥರ వస్తుంది స్పామ్ అంతా.
మేడం కస్టమర్ ఎందుకు బ్లాక్ చేస్తారు మేడం మీరు?
ఇప్పుడు మీరు చేసి కట్టాను సార్, అదే మీకు కన్ఫర్మ్గా పేమెంట్ చేస్తాను అంటే చెప్తే నేను ఫార్టీ ఫైవ్కి అప్డేట్ చేపిస్తాను సార్, లెటర్ రేస్ చేస్తాను
ఆహా. లేదు లేదు, నేను ఇంకా తక్కువలో అడుగుతున్నా, అందుకే మీరు లోకల్ ఏజెన్సీ వాళ్ళకి ఇస్తే నా కేసు నేను వాళ్ళ దగ్గర పోయి నేను మాట్లాడుకొని తక్కువలో చేయించుకుంటాను.
సార్. మీరు ఎంత చేసాక రెడీ ఉండదు సార్ అట్లయితే? మీరు ఎంత రెడీ చేసాక రెడీ ఉండాలో అమౌంట్ని?
మేడం నేను చెప్పాలనా, ఇప్పుడు నేను పేమెంట్ చేయక దగ్గర దగ్గర two and half year, okay, రెండున్నర సంవత్సరం త్రీ ఇయర్స్ అవుతుంది, మ్యాక్సిమం త్రీ ఇయర్స్ అనుకోండి. ఎందుకంటే దగ్గర ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ మీ ఏజెన్సీ వాళ్ళే ఫండింగ్ చేసిర్రు నా అకౌంట్. ఓకే, ఏజెన్సీ వాళ్ళు ఫండింగ్ చేసి ఫండింగ్ చేసిర్రు. నేను పోయి ఏజెన్సీలో పోయి గొడవ పడ్డా, మీరు ఎందుకు ఫండింగ్ చేసిర్రు అని గొడవ పడ్డా నేను. దాని తర్వాత ఆగిపోయింది ఫండింగ్ చేసుడు. ఓకే, నేను ఏమనుకుంటున్నానంటే మీరు ఒక ఎయిట్ టు టెన్ థౌసండ్లో ఖతం చేసేయండి, దీన్ని క్లోజ్ చేసేయండి
సార్. అందుకే మీకు అప్డేట్ అవుతుంది సార్. ప్లస్ మీది ఉండదు Eighty five thousand twenty థౌసండ్కి update అవుతుందా?
మీరు. okay okay madam, ఆహా మీరు ఆడ మెన్షన్ చేయండి, కస్టమర్ సెటిల్మెంట్ అడుగుతున్నాడు, ఎయిట్ థౌసండ్లో అడుగుతున్నాడు. మీరు ఈ తర్వాత ఏమంటారు నాకు కాల్ చేసి చెప్పండి మీ మేనేజర్తో, లేకుంటే ఈవెన్
సార్ లేదు, ఇప్పుడు మీరు అదే ఒక నిమిషం అడుగుతుంది. సో లాస్ట్ ఫార్టీ కేకి అప్డేట్ అవుతుంది. because మీరు టూ ఇన్స్టాల్మెంట్ ತರ పేమెంట్ చేసుకోండి సార్. ఈ మంత్ వన్ ఇన్స్టాల్మెంట్ తరనా?
లేదు మేడం, ఈ మంత్ కాదు, మీరు ఒక పని చేయండి, నెక్స్ట్ మంత్ కాల్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ మంత్ వరకు నేను చూస్తాను, ఏమైనా అరేంజ్మెంట్ అయితే మనం చేపిద్దాం. ఓకేనా? మీరు ఏజెన్సీ పేరు చెప్పలేదు,
సార్ నేమ్ లేదు సార్.
ఏజెన్సీకి నేమ్ లేదా?
లేదు సార్.
చెప్పకూడదు, మీరు చెప్పొద్దు.
సార్ చెప్పకూడదు
అయ్యో భలే అన్నారు అని. సరే మీరు ఒక పని చేయండి, నెక్స్ట్ మంత్కి అప్డేట్ చేయండి. నెక్స్ట్ మంత్ కస్టమర్ మాట్లాడతాడంట అని అప్డేట్ చేయండి.
సార్. లేదు, నెక్స్ట్ మంత్కి లీగల్ మూవ్ అవుతుంది అంతే సార్. నెక్స్ట్ మంత్ అంత లేదు టైము.
మేడం త్రీ ఇయర్స్ నుంచి లీగల్ అనే
ఎలా అంటే ఆల్రెడీ టూ ఇయర్స్ అయ్యింది, మీది రీపేమెంట్ అయ్యి ఉండలేదు. సో ఇప్పుడు పేమెంట్ చేస్తానంటే కన్ఫర్మ్ చెప్పి దగ్గర లెటర్ వేస్తాను
మేడం మేడం టూ ఇయర్స్ నుంచి సివిల్ ఏమంటారు లీగలే నడుస్తుంది ఇక్కడ నాకు, అన్ని ఇల్లీగల్ నడుస్తుంది, అన్నీ లీగలే నడుస్తుంది. లీగల్ టీం వాళ్ళే నాతో కాల్ చేసి, ఇప్పుడు మీరు కూడా లీగల్ టీం నుంచి కాల్ చేస్తున్నారు నాకు తెలుసు, అవునా కదా? లీగలే కదా మీరు కూడా, ఇల్లీగల్ అయితే కాదు కదా. Okay, next month
sir. ఇప్పుడు ఏం సార్ పేమెంట్ చేస్తారా లేదా సార్?
ఎయిట్ థౌసండ్ చెప్పండి, ఈరోజు నాకు లెటర్ రేజ్ చేయండి, ఈవినింగ్ వరకు క్లోజ్ చేస్తాను.
నా దగ్గర ఉన్న ఎయిట్ థౌసండ్ ఉన్నాయి.
సార్ ఆయే పార్ట్ పేమెంట్ ఎయిట్ థౌసండ్ సರಿ సార్.
పార్ట్ టైం పార్ట్ పేమెంట్ కాదు, ఓటీఎస్, ఓన్లీ ఓటీఎస్కి నేను ప్రిపేర్ చేస్తాను
సార్ ఇప్పుడు మీరు ఫుల్ కట్టకు రెడీ లేదు ಅಂತ అంటే ఇప్పుడు మీ ప్రొఫైల్ను హోల్డ్ చేయాలంత అంటే సో మీరు పేమెంట్ చేయాలా సార్? ಒಂದು పార్ట్ పేమెంట్ టూ థౌసండ్ అలా పేమెంట్ చేయాలి, బాకీలో నెక్స్ట్ మంత్ క్లియర్ చేసుకోవాలి సార్.
మేడం. ఈవెన్ నేను వన్ రూపీ చెయ్యను. మీరు ఎయిట్ థౌసండ్లో సెటిల్మెంట్ ఇస్తారా ఇవ్వండి, లేకుంటే నెక్స్ట్ మంత్ మీరు అన్న అమౌంట్ నేను ఒకవేళ అరేంజ్మెంట్ అయితే నెక్స్ట్ మంత్ మనం క్లోజ్ చేస్తాం. ఓకేనా? సింపుల్.
అదైతే నెక్స్ట్ మంత్ ఫార్టీ కేనో కట్టి క్లియర్ చేసుకుంటారా సార్?
ఓకే, మీరైతే కాల్ చేయండి మేడం, నెక్స్ట్ మంత్ న్యూ ఇయర్లో చూద్దాము, ఏమైనా మనీకి ఇట్లా అరేంజ్మెంట్ అయితే మనం క్లోజ్ చేద్దాం
సార్ ఇప్పుడే చేసలేకుండా నెక్స్ట్ మంత్ చేస్తారంటే ఏం గ్యారంటీ సార్? ಅದಕ್ಕೇ మీరు వన్ టూ పేమెంట్స్ అయ్యి మాకు కన్ఫర్మేషన్ వస్తుంది. సో అప్పుడు మీరు పేమెంట్స్ చేస్తారంటే మేము
మేడం. నా దగ్గర ఏ నా దగ్గర ఎయిట్ థౌసండ్ ఉంది, అది నెక్స్ట్ మంత్ కోసం నేను జమ చేసి పెట్టినా.
సార్ అమౌ సార్ ఎవరైతే అడ్జస్ట్ చేయరు అమౌంట్ని ఫ్రెండ్స్ హత్ర.
వినండి వినండి నెక్స్ట్ వినండి మేడం మేడం వినండి వినండి ఎయిట్ థౌసండ్ ఉంది, నెక్స్ట్ మంత్ నుంచి జమ చేసి పెట్టినా. మీరు ఇళ్ళకి టూ థౌసండ్ పే చేయమంటే మళ్ళీ నెక్స్ట్ మంత్కి నాకు ప్రాబ్లం కాదు చెప్పండి మీరే.
సార్ అన్నీ లెస్ చేసేసే మేము చెప్తాము.
మీరు మీ మీ క్రెడిట్ కార్డు మీ మీ కోటక్ క్రెడిట్ కార్డు కోసమే నేను జమ చేస్తున్నా మేడం డబ్బులు.
సో ఇప్పుడు టూ థౌజండ్ చేస్తా.
మీకు అర్థం కావట్లేదు ఇది, ఇప్పుడు కాదు. ఎప్పుడైతే మీ ఒక ఏజెంట్ నాతో అన్నాడో సార్ మీరు బెగ్గింగ్ చేసుకోండి అని, బిచ్చం ఆడుకోండి అని, ఆ రోజు నుంచి ఇప్పుడు దాకా జమ చేస్తే ఎనిమిది వేలు అయినాయి. విన్నారా మీరు?
ఓకే సార్, బట్ అయితే ఇప్పుడు పేమెంట్ అయితేనే మాత్రం నెక్స్ట్ మంత్కి మీకు టైం ఇచ్చకయ్యదు సార్. ఇప్పుడు పేమెంట్ చేయలేదు అంటే మేము time ఇచ్చకయ్యదు.
No madam
ఎలా అంటే టూ ఇయర్స్ ఇంకా ಒಂದು పేమెంట్ అయ్యింది మీది. Okay
madam no issue madam. మీరు వేరే ఏజెన్సీకి ఫ్లో చేయొచ్చు. మీ లీగల్ టీం వేరే హార్డ్ లీగల్ టీం ఉంటుంది, హార్డ్ చాలా హార్డ్ చేస్తారు, చాలా హార్డ్ అంటే హార్డ్, వాళ్ళకి ఇవ్వండి మీరు. ఓకేనా? వాళ్ళతో నేను ఏదో రిక్వెస్ట్ చేసుకొని డీల్ చేసుకుంటాను నేను.
సార్ ಅದಕ್ಕೇನೆ చెప్తా ఉండదు, ಮತ್ತೆ లీగల్ పోతే మీకే ప్రాబ్లం అవుతుంది.
ఓకే మేడం, నేను ప్రాబ్లం ఫేస్ చేయడానికి రెడీ ఉన్నా
ఇప్పుడు టూ థౌజండ్ ఇలా ಒಂದು ఒక థౌసండ్ పేమెంట్ చేయాలి ಅಂತ అండది.
మేడం. నాకు కావాల్సిన ప్రాబ్లం, నాకు కావాలా ప్రాబ్లం, మీరు కా ప్రాబ్లం చేపియండి నాకు. నాకు కావాల్సిన ప్రాబ్లం. తెలుగు అర్థమవుతుందా మీకు
సార్? ఓకే సార్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ ಹತ್ರ ఎవరో అడ్జస్ట్ అయిపోదಲ್ಲ సార్. థౌసండ్ అమౌంట్ ఎవరారు అడిగితే ఇచ్చేదా
మేడం? మీరు ఒక వెయ్యి రూపాయలు అప్పు ఇవ్వండి మేడం. నా నంబర్ ఇదే, ఫోన్పే చేయండి, ఇప్పుడే చేసేస్తాను. థౌజండ్ రూపీస్ మీరు ఇవ్వండి అప్పు, నెక్స్ట్ మంత్ మీకు ఇచ్చేస్తాను
సార్? ఇప్పుడు ఏం పేమెంట్ చేస్తారా లేదా సార్? లేదంటే లీగల్ మూవ్ అయితే మీకే ప్రాబ్లం ఇది.
మేడం. నా దగ్గర ఎయిట్ థౌజండ్ ఉంది, నా నా దగ్గర ఎయిట్ థౌజండ్ ఉంది, నేను నెక్స్ట్ మంత్ కోసం పెట్టాను, ఓటీఎస్ కోసం, సెటిల్మెంట్ కోసం.
మీకు చెప్తా ఉంటాను, అర్థం చేసుకోతా లేదంటే.
ఇప్పుడు నేను మీకు నేను థౌజండ్ రూపీస్ చేసినా కానీ నాకు మంత్
అదే నేను నెక్స్ట్ మంతే సెటిల్మెంట్ చేసుకుంటే సార్, బట్ ఇప్పుడు part payment sir, thousand amount payment చేయాలి సార్.
part time part payment నేను చెయ్యను మేడం, నేను ఓటీఎస్ఏ చేస్తాను. వన్ టైం సెటిల్మెంటే నేను ప్రిపేర్ చేస్తాను, ప్రిపేర్.
వన్ సెకండ్
ఓకేనా?
మీరు ఏమంటారు చెప్పండి. మీరు ఇప్పుడు ఎయిట్ థౌజండ్ ఉన్నాయి నా దగ్గర, లెటర్ ఇస్తారా ఇయ్యరా? నేను ఇస్తా అంటే కూడా మీరు వద్దా అంటారు డబ్బులు. నేను ఏం చెప్పాలి చెప్పండి. హలో హలో, हाँ अभी ठीक है,
हेलो। हाँ बताइए सर, वो जो राम फिनकॉर्प का लोन था ना आपका, वो पेमेंट पेंडिंग है आपका।
चल रहा है, चालू है। हाँ, मैं उसको मैं बोला था कि मैं मैं चाहता हूँ कि सेटल हो जाए, कुछ बढ़िया अमाउंट बता दो
हाँ तो वो क्लोज कराना चाहते हैं। हाँ। हाँ तो मैं सेटलमेंट करा देता हूँ आपका।
कम से कम में।
हाँ जी। तो कम से कम में जो आपका सेटलमेंट अमाउंट है ना आपका, रुकिए बता देता हूँ, चेक कर लेता हूँ।
हम्म हम्म
कुछ जी अठारह अठारह हज़ार छः सौ आपने पे भी किया है ना सर?
हाँ जी,
आप बारह हज़ार चार सौ रुपये और कर दो, बारह हज़ार चार सौ रुपये पे करके सेटल हो जाएगा आपका।
बारह हजार? नहीं यार, नहीं यार, कुछ कम देख लो ना यार, कुछ कम होता तो।
बारह हज़ार चार सौ रुपये। सर इससे नीचे करूँगा ना सर तो वो सेटलमेंट होगा नहीं, और वो होगा नहीं तो फिर वो देने का फ़ायदा नहीं, क्योंकि सर फिर आप बोल- बोलोगे कि आपने मेरे को अमाउंट दूसरा बोला था और वो सेटलमेंट मेरा करवा नहीं रहे हो, तो मेरा वो काम नहीं। अगर होगा तो मैं हाँ कह दूंगा, नहीं होगा तो सीधा ना कह दूंगा सर।
नाम बताओ तो सही आपका।
तो उस चीज़ के लिए मेरा नाम नौशाद है।
नौशाद, बढ़िया नाम है।
हाँ जी।
तो मैं बोलना ये चाह रहा हूँ भाई, नौशाद भाई, भाई मेरे सुनो, अब मैं इसको कैसे भी सेटल ही करा रहा हूँ, सेटल ही कर रहा हूँ, है ना।
जी। जी बताइए। ओके।
अब जब मैं सेटल ही करा रहा हूँ तो क्यों मैं बारह हजार भरूँ, है ना।
ठीक है। मैं समझ रहा हूँ सर, लेकिन मैं बताऊँ आपको, ये जो राम फिनकॉर्प कंपनी है ना सर।
अब मैं जब देखो जब जब मैं अपने नुकसान में ही हूँ तो मैं क्यों मैं बारह हजार करूँ? देखो कुछ कम होता तो मेरे को बोल दो, खत्म ही कर दूंगा।
जी। देखो मैं मना नहीं कर रहा सर, मैं भी आपको वही चीज़ कह रहा हूँ कि ये अ, मैं दो डिफरेंस बताता हूँ।
हम्म
आपका सेटलमेंट अमाउंट मैंने बोला, ठीक है, और इसका डिस्काउंट करने के बाद अगर आप सत्रह हज़ार डाल देते हो तो ये अमाउंट आपका फोर क्लोज में चला जाएगा, जिसमें आपका सिविल भी अपडेट हो जाएगा और एन ओ सी भी आपको मिल जाएगी।
हम्म हम्म ठीक है। नहीं मैं देखो मेरे मेरे पास उतना बात करने का समय नहीं है, क्यों बोले तो थोड़ा मैं बाहर हूँ, बिजी हूँ। देखो एक ही बात बोल देता हूँ आपको, आपको होता तो बोल दो, नहीं होता तो मैं कुछ नहीं कर सकता।
जी।
आप कहाँ से बात करो, मेरे को फाइनल करेक्ट बोल दो अभी।
जी सर मैं दिल्ली से बात कर रहा हूँ सर।
आपका कंपनी का नाम?
राम फिनकॉर्प सर।
ओके ठीक है, मैं बोलता हूँ आपको छः या साढ़े छः हज़ार में सेटलमेंट होता था मुझे कॉल करना, ख़त्म ही कर दूंगा मैं।
छः या साढ़े छः हज़ार में नहीं हो पाएगा सर, मैं बताऊँ, मैं चार साल से काम कर रहा हूँ राम फिनकॉर्प में।
हाँ कोशिश करो।
मैं बता रहा हूँ सर, आपका जो लोन अमाउंट है ना तीस हज़ार, तीस हज़ार रुपये कंपनी जो है ना, जो लोन अमाउंट होता है ना उसी पे सेटलमेंट करती है ये राम फिनकॉर्प कंपनी।
अच्छा। हम्म। हाँ जी।
उससे नीचे अगर एक रुपये भी करूँगा ना तो वो होगा झूठ बोल के पैसा लेना, वो मैं लेना नहीं चाहता, ना ही मैंने आज तक लिया।
हम्म। ठीक ठीक है, एक आप एक काम करेंगे तो मुझे,
और मैं चार साल से काम कर रहा हूँ तो किसी भी। जी।
चलो चलो कोई बात नहीं, एक काम करो, ये ये मंथ में तो मैं नहीं कर सकता हूँ, अगले महीना मेरे को कॉल करना, देखता हूँ कुछ हो जाएगा तो।
जी।
क्यों बोले तो छः साढ़े छः हज़ार का मैं जुगाड़, सुनो सुनो तो छः साढ़े छः हज़ार का जुगाड़ तो मैं अभी कर सकता हूँ, लेकिन हो सकता है कि अगला महीना आपका जो जो भी बारह हज़ार कर दूँ।
सर अगले में। जी।
है ना, सीधी बात है।
ओके।
हाँ, मेरे को वक्त नहीं है बात करने का।
तो जो अमाउंट है वो कर दो और रेस्ट अमाउंट रेस्ट अमाउंट आप नेक्स्ट मंथ कर देना, ऐसे कर लो।
नहीं, मैं एक्चुअली मैं ओ टी एस को जाना चाहता हूँ मैं, ठीक है। ये टुकड़ा टुकड़ा करके कुछ फ़ायदा नहीं है मुझे।
ओके।
ओ टी एस ही जानते होंगे ना, ओ टी एस का मतलब।
जी।
हाँ, ओ टी एस ही करना चाहता हूँ। अगले महीना मुझे कॉल कर लेना, देखते हैं ख़त्म हो जाएगा तो मेरे को भी अच्छा है, आप भी खुश मैं भी खुश।
अगले महीने कब तक, किस डेट को कॉल कर लूँ मैं अगले महीने करूँ तो?
हाँ, बारह तारीख के बाद कीजिए।
बारह तारीख, बारह जनवरी।
हाँ, बारह जनवरी।
ठीक है।
हम्म,
ठीक है, मैंने यहाँ मेंशन कर दिया है, मैं आपको कॉल कर लूँगा नेक्स्ट मंथ। ओके। उससे पहले होता है ना तो मैं उससे पहले होता है तो मैं अपने व्हाट्सएप से आपको हेलो कर देता हूँ, ठीक है।
thank you. हाँ जी। हम्म
अपना नाम और राम फिनकॉर्प कंपनी का मेंशन कर देता हूँ, उस पर कॉल कर लेना, एस एम एस कर लेना, जो आपकी मर्जी वो कर लेना।
जी
उससे पहले होता है पैसा तो आपके पास। ओके।
ठीक है। देखो आप भी कोशिश करो, कुछ हो जाए तो छः साढ़े छः में या सात में भी चलेगा, कुछ होता तो बोल दो, खत्म हो जाएगा।
सर देखो, मैं सर देखो मैंने वही चीज़ एक बार में ही बोल दिया कि मैं झूठ नहीं बोलता, जो चीज़ें मैंने आपके सामने रख दिया है और झूठ बोल के मैंने आपसे पैसा लिया नहीं तो मैं आपसे भी क्यों लूँ।
हम्म हम्म सही बात है।
मैंने बहुत से ऐसे देखे सर, सेटलमेंट कर देते हैं, झूठ बोल के पैसा ले लेते हैं और फिर वो केस हमारे पास आता है सर कि मेरा तो सेटलमेंट हो गया, लेकिन अब उनके पास कोई प्रूफ वगैरह कुछ है नहीं, तो कैसे सेटलमेंट होता बताओ।
हम्म जी सही बात है,
फिर उन्हें बाद में कुछ अमाउंट देना पड़ता है सेटलमेंट।
सही बात है। चलो फिर हाँ, अगले महीने कॉल कीजिएगा मुझे, अगले महीने बात करेंगे, ठीक है ना।
ठीक है सर,
चलो बाय।
thank you.